అనలాకరాలు పది ఎకరాలు ఇరవై ఎకరాలు రెండు వేలు ఐదు వేలు పదివేలు ఇరవై వేలు నువ్వు ఉపయోగం చేస్తే నువ్వు పని చేస్తావు సాడిగా పని చేయవు ఈ అమ్మాయి పని మీ అబ్బాయి చేయవు మీ అమ్మ పని చే

ఏం పర్వాలేదు అన్నాడు అదేదో చెప్పండి ఇంత సంతోషంగా లేదు యాభై కొట్టేసి రెండు లక్షల కోట్లు ఇస్తానన్నాడు మహాప్రభు ఈ కోట్లు వద్దు నీ చెలు వద్దు ఈ డబ్బులొద్దు నాకు ఇంత పెట్టుకున్నాడు కానీ మండలాల వెళ్ళి వ్యవసాయం చేసి కూడా బతిస్తున్నాడు ఆ దేశం రెండు సంవత్సరాల్లో సెటర్ అయిపోయింది మన దేశంలో సంవత్సరాలు అనేది కానీ సెటల్ అయిపోదు అలాంటి పరిస్థితి తెచ్చుకున్నాం మనం ఈ ఎంతైతే జరిపోర్ని చేయకుండా ఆచినందుకు నువ్వు డాక్టర్లు కట్టేస్తున్నావు ఇలా ఉన్నా బాగుపడ్డాకు ఈ విధంగా అయిపోయింది కెమికల్స్ ఇవాళ తల్లిపాలు పిల్లలు తాగుతానికి అర్హత సిచ్యువేషన్ లో ఉన్నాం మనం జపాన్లో లో తొమ్మిది వందల ఆరు లోతు మట్టి తీసేసి మళ్ళీ వ్యవసాయం చేసుకుంటున్నారు యూరియా గుంతులు ఈ టూ పాయింట్ ఫోర్ గుంతులు వేస్తే ఆరు సంవత్సరాలు కంటిన్యూ చేస్తే నూటికి నూరు మందికి క్యాన్సర్ వస్తుంది పంజాబ్ హర్యానాలో అదే జరిగింది అక్కడ బ్యాన్ పెడితే ఇక్కడికి వచ్చి పడేది పంజాబ్ హర్యానాలో తంటే తెలంగాణను ఆంధ్రప్రదేశ్ లో వచ్చి పడ్డారు ఈ విధంగా మనను మన రక్షించుకోపోతే మన పట్టణాన్ని రక్షించుకోపోతే మనం ఎందుకు పనికిరాం మనం ఏదో సాధించాం అనుకుంటారు ఏం సాధించాం ఆరోగ్యమే మహా భాగ్యం డబ్బు కాదు ఇప్పుడు మిజలవ్ ని కాజే పోవార్ధో తర్వాత ఆరోగ్య పోవార్ధో ఇంతక మళ్ళీ మిజలవ్ పోవార్ధో మనం బుకింగ్ గా కాల్సితే ఆరోగ్యం